టీడీపీ అధిష్టానం నుండి మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికైన రాఘవేంద్రారెడ్డి వైసీపీ కోవర్ట్ కాదని, టికెట్ రాని తిక్కారెడ్డి టీడీపీ రెబెల్ అభ్యర్థిగా పోటీ చేస్తారని చెప్పే తిక్కారెడ్డి వైసీపీ కోవర్ట్ అని టీడీపీ రైతు విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి మండిపడ్డారు. బుధవారం పెద్దకడబూరులోని టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డిని కార్యకర్తలకు పరిచయ ప్రోగ్రాంలో నరవా మాట్లాడారు. ఎన్నోసార్లు ప్రయత్నిస్తే ఈసారి వాల్మీకులకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించడం జరిగిందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ మీ ఇంట్లో అన్నగా, మీ ఇంట్లో తమ్ముడుగా భావించి ఎమ్మెల్యేగా చేసి గెలిపించి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇద్దామని రైతు విభాగ అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
కాదు. దాదాపు ఈ యొక్క నియోజకవర్గం ఏర్పడ్డప్పుడే, అంటే 2019లోనే, 2009లోనే ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో వాల్మీకులు ఎక్కువ ఉన్నారు, వాల్మీకి కావాలని చెప్పి. ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు మన రామిరెడ్డి గారు, వీళ్ళ నాన్న అయినటువంటి రామిరెడ్డి గారు, అదేవిధంగా ఉలిగే గారు ఇద్దరు పోటీ పడ్డారు టికెట్ కోసం. ఇద్దరు పోటీ పడితే ఇద్దరి మధ్యన బాలనాగిరెడ్డి తలకొనమైనాడు. తలకొనమైన తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి తర్వాత కాంగ్రెస్లోకి పోయి, కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్లోకి పోయి ఆ రకంగా ఆయన యొక్క ప్రస్థానం మొదలైంది చేసుకున్నాడు. తర్వాత 2009లో మళ్ళొక్కసారి, 2014లో మరొక్కసారి బీసీలకు కావాలని చెప్పి ఆలోచించినారు. అప్పుడు సీన్ రిపీట్ అదే అయింది. మళ్ళీ ఇద్దరు పోటీ పడ్డారు వాల్మీకి నాయకులు. అప్పుడు తిక్కారెడ్డికి ఇచ్చినారు. ఏమాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తికి కాంగ్రెస్ నుంచి వచ్చి ఆ రోజు వచ్చినటువంటి వ్యక్తికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినారు. టికెట్ ఇస్తే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా కల్మషం లేకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు అని చెప్పి భేదాభిప్రాయం లేకుండా అందరూ కూడా టికెట్ చంద్రబాబు ఆ రోజు చంద్రబాబు మాట మేరకు ప్రతి ఒక్కరు కూడా మన తిక్కారెడ్డికి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ విషయం మనం అందరూ బాగా ఆలోచించాలి. ఆ రోజు వాల్మీకి నాయకులంతా మాకు సపోర్ట్ చేసినప్పుడు మేము తిక్కారెడ్డి ఒకేసారి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాం. మాకు వాళ్ళు ఎంతో సంతోషంగా సాదరంగా ఆహ్వానించి నీవు ఇంత మాత్రం తెలుగుదేశం పార్టీకి సేవ చేయలేదు కదా అని చెప్పి కూడా ఆలోచించకుండా మాకు వాళ్ళు పరిపూర్ణమైనటువంటి ఈ యొక్క ముత్తిరెడ్డి గారు అయితేనేమి, రామిరెడ్డి గారు అయితేనేమి, మన రామిరెడ్డి గారు అయితేనేమి, మన పల్లిప రామిరెడ్డి అయితేనేమి, ప్రతి ఒక్క వాల్మీకి సోదరులు కూడా మేమే ఎలక్షన్ నిలబడమని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని చేశారు. మరి అలాంటప్పుడు ఈరోజు లేక లేక వాల్మీకులకు వస్తే మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఇక్కడ మీ అమ్మల్ని కూడా నేను కోరుకుంటున్నా.
అందరూ కూడా చంద్రబాబు నాయుడు సార్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నాకు అవకాశం ఇచ్చాడు.
ఈ అవకాశం వచ్చిందంటే ఇక్కడ ఉండేటువంటి బడుగు బలహీన ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి బడుగు బలహీన నియోజకవర్గాల ఆశయాలు నెరవేర్చాలంటే ఒక బీసీ నాయకుడికి ఒక ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే ప్రతి ఒక్కరూ బాగుపడతారనే ఉద్దేశంతోనే ఆ నమ్మకాన్ని ఉంచుకొని మనకు టికెట్ కేటాయించడం కూడా జరిగింది. కొంతమంది నాయకులు కోవట్లు అంటారు, అది మీ విజ్ఞతకే వదిలేస్తా. ఈ సమావేశానికి నిన్న పిలవడానికి కూడా పోయా, ఇంటికి లాగేసుకొని పండుకుంటున్నాడు. అది ఈ సమాజంలో మంచిది కాదు, పద్ధతే కాదు అది. నీ సలహా, నీవు 2014లో టికెట్ తెచ్చుకున్నావన్నా, నీకోసం మేమందరూ సైనికుల్లో పనిచేసాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ, మీ అందరూ కూడా, మనం అందరూ కూడా కష్టపడ్డాం. ఆయన కారణాల వల్ల నీ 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 చేత కాక నీవు ఓడిపోతే వీళ్ళందరూ కానీ మేము కానీ ఏం చేయలేము. కాబట్టి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మన మీద ఎంతైతే నమ్మకం పెట్టుకొని మీ అందరి మీద కూడా నమ్మకం పెట్టి కేటాయించినటువంటి నాకు ప్రతి ఒక్కరూ నాకు తోడుండి నా విజయానికి చేకూరుస్తారని నమ్ముతూ, ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, చెరువులు అంటావా చేపలు పెంచుకోవడానికి సరిపోయింది. ఈ నాయకు వాళ్ళ కుటుంబం మొత్తం భాగాలు పంచుకున్నారు మండలాల్ని, కుటుంబమే భాగాలు పంచుకొని వెళ్తున్నారు. ఈ కుటుంబం పాలన పోవాలంటే ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్ లో మనం అందరం అయింది. సెల్ ఫోన్లు కూడా బంద్ చేసి ఇంట్లోకి పిలిచి భాషలు చేపిస్తున్నారంటే దాని అర్థమా మీకే అర్థమైతుంది అది. అంటే ఆయన ఎంతవరకు దిగజారాడో చూడండి. ఇది కరెక్ట్ కాదు. రాబోయే ఎలక్షన్ లో మంత్రాలయం నియోజకవర్గంలో ప్రతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ ఐకమత్యంతో నీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు జ్యోతి మన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మనకు అవకాశం ఇచ్చారంటే, నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా రేపు 2024లో మంత్రాలయం నియోజకవర్గంలో భారీ ఎత్తున భారీ మెజారిటీతో నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
నేను ఒకటే మాటిస్తున్నా, రాఘవేంద్ర స్వామి సాక్షిగా, అది మీకు వదిలేస్తా. ఖచ్చితంగా మీ కుటుంబంలో ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడని గమనించుకొని నన్ను ముందుకు తీసుకుపోతారని మీకు ఈ రాఘవేంద్ర స్వామి సాక్షిగా చెప్తున్నా, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరి కుటుంబంలో నేను ఒక ఎమ్మెల్యేగా ఉంటాడనేది నేను అదే విధంగా మనం ముందుకు పోతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ మండలంలో రథసారథి డేట్లు నిర్ణయిస్తాడు. ఆ డేట్ల ప్రకారంగా మళ్ళీ మనం ముందుకు వస్తాం. ప్రతి గ్రామంలో ఏమున్నాయో మన దగ్గర.